నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ఈ వీడియోలో మనం సొరకాయతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. వడియాలు చాలా రుచిగా ఉంటాయి, పిల్లలకు పెద్దలకు తప్పకుండా నచ్చుతాయి. ఈ వడియాలు పెట్టుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు తీసుకోవాలి. అలాగే 1 కిలో అటుకులకు ఒక పెద్ద సైజు లేత సొరకాయను తీసుకోవాలి. అటుకులు గట్టి అటుకులు, అదేనండి లావుగా ఉండే అటుకులను తీసుకోవాలి. సొరకాయ తొక్క తీసి లోపల ఉండే గింజలను తీసేసుకోవాలి. సొరకాయను కొన్ని ప్రాంతాలలో ఆనపకాయ అని కూడా అంటారు. సొరకాయను ఆనిగపకాయ అని కూడా అంటూ ఉంటారు. పూర్వం రోజుల్లో ఉమ్మడి కుటుంబాలలో సొరపాదును తప్పకుండా పెంచేవారట. ఎందుకంటే సొరకాయతో పచ్చడి, పప్పు, సాంబారు చేసుకోవచ్చు, అలాగే స్వీట్ చేయొచ్చు, వడియాలు పెట్టుకోవచ్చు. అందుకే ఇళ్లలో తప్పకుండా సొరపాదు వేసుకునేవారట. వడియాల కోసం తొక్క తీసి గింజలు తీసి ఉంచుకున్న ముక్కలతో ఇలా సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని 1 స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, 10-12 పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్ర తీసుకుని అందులో గట్టి అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులలో మనం తురిమి పెట్టుకున్న సొరకాయ తురుమును, అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముద్దను వేసి, ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి ఇక ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఇదంతా పూర్తిగా కలిసేదాకా కలుపుకోవాలి. ఇందులో నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. సొరకాయలోనే నీరుంటుంది కాబట్టి ఆ నీరు సరిపోతుంది. ఒకవేళ వడియాలు కొంచెం పుల్ల పుల్లగా కావాలనుకుంటే నిమ్మరసం పిండుకోవచ్చు. అలాగే ఒక 2 టమాటాలను పేస్ట్ చేసి కలుపుకోవచ్చు. సొరకాయ తురుము, పచ్చిమిర్చి పేస్టు బాగా కలిసేదాకా కలుపుకోవాలి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఇలా మనం ఈ అటుకుల మిశ్రమాన్ని వత్తేటప్పుడు ఎక్కువ గట్టిగా వత్తకుండా ఉండాలి. అప్పుడే ఈ వడియాలు మనం నూనెలో వేయించిన తర్వాత కరకరలాడుతూ ఉంటాయి. గట్టిగా వత్తేస్తే వడియాలు గట్టిపడిపోతాయి. ఈ వడియాలకు ఎక్కువ ఎండ అవసరం లేదు. ఒక 2-3 గంటలు ఎండలో ఉంచితే చాలు. 1 కిలో అటుకులకు నాకు 110 వడియాలు తయారయ్యాయి.
వడియాలు రెండు వైపులా బాగా ఆరిపోయిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో వేసి మూత పెట్టుకొని ఉంచుకోవాలి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈ వడియాలు వేయించేటప్పుడు నూనె బాగా కాగిన తర్వాతనే వేయాలి. కరకరలాడుతూ ఎంతో బాగుంటాయి ఈ వడియాలు. అన్నంలోకే కాకుండా ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలు ఈ వడియాలను తినడానికి ఇష్టపడతారు. ఎంతో సులభంగా తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో తయారు చేసుకునే సొరకాయ అటుకుల వడియాలు మీకు నచ్చాయా? అయితే మీరు ఒకసారి ప్రయత్నించండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.